Welcome to studiontelugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుపతిగా విరాజిల్లుతున్న శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులను పరిశీలించిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అనంతరం ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో బండారు మాట్లాడారు.
ఆలయ దర్శనానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, క్యూలైన్లు సంఖ్య పెంచామని, దర్శనానికి వచ్చే చంటి బిడ్డల తల్లులకు స్లాట్ సిస్టమ్ తీసుకువచ్చామని, అక్టోబర్ పదవ తారీఖు నుంచి జరిగే బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఆలయ అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకొచ్చి డార్మెటరీ రూముల నిర్మాణం తిరుమల తిరుపతి తరహాలో కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసి స్లాట్ సిస్టమ్ ద్వారా భక్తులకు దర్శనం కల్పించేందుకు త్వరలోనే ఏర్పాట్లు చేస్తున్నామని, వాడపల్లి క్రొత్త బ్రిడ్జ్ నుండి వాడపల్లి ఊరు వరకు ఉన్న రోడ్డు సెంటర్ డివైడర్ నిర్మాణం చేసి డబుల్ రోడ్డుగా పెంచడం జరుగుతుందని సత్యానందరావు అన్నారు. ఈ సమీక్షా సమావేశంలో ఆలయ ఈవో నల్లం చక్రధర్రావు, ఆత్రేయపురం మండలం tdp నాయకులు ముదునూరి వెంకటరాజు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తూ ఉన్నారు. వకులమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఇప్పటికే సెంట్రలైజ్డ్ కిచెన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యా భవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకులమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి ఒక కోటి పాతిక ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకులమాత భవనం మరొక పక్క ఒక యాభై నాలుగు రూములు, నాలుగు డార్మెటరీస్తో కలిపి పన్నెండు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైలు పెండింగ్లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ యాభై నాలుగు రూములు, నాలుగు డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమాన్ని కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తూ ఉన్నాం. మరి శరవేగంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ జరుగుతున్న అభివృద్ధి వచ్చే భక్తులకు ఏమాత్రం కూడా సరిపెట్టలేని పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి శనివారం ఏడు వారాల వెంకన్న ఏడు ప్రదక్షిణలు, ఏడు శనివారాలు దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గత శనివారం సెకండ్ సాటర్డే రావటం చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డు స్థాయి భక్తులందరూ కూడా లక్ష పైగా భక్తులు ఉన్నాం. కోనేరుని పూర్తి చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా పాత మన ఏదైతే మొన్న కొత్త పార్కింగ్ ఏరియా యువతల పక్క ఉన్న పార్కింగ్ ఏరియా నుంచి ఏటుగట్టు మీదుగా రోడ్డు దశల వారీగా అది ఊబలంక, అదేవిధంగా రావులపాలెం, గౌతమి బ్రిడ్జ్ వరకు కూడా తీసుకెళ్ళాలనేది ఆలోచన ఉంది. ఆల్రెడీ రుడాకు ఒక కోటి రూపాయలు ఇవ్వమని అడిగాను. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు ఉంటే ఒక కోటి రూపాయలు ఇమ్మని లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా ట్రై చేస్తాం. ఏదో విధంగా ఒక కోటి కోటి రూపాయలైనా తెచ్చుకుని ఈ ఏటుకట్టు మీద రోడ్డును కూడా దాన్ని ఒక తారు రోడ్డుగా మంచి రోడ్డుగా తీసుకువెళ్ళి లింకప్ చేయాలా, అన్ని పక్కల నుంచి భక్తులు వచ్చేలాగా ఒక సెకండ్ వే అటు కూడా ఫ్లడ్ బ్యాంక్ రోడ్డు కూడా డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. మొదటి విడతగా అక్కడ పార్కింగ్ ఏరియా నుంచి ఫ్లడ్ బ్యాంక్ మీదుగా ఇటు దీన్ని మన కేసుగంటశాలకు వెళ్ళే అక్కడ వరకు కూడా ఒక తారు రోడ్డు తీసుకురావడానికి కూడా మొదటి విడతగా చేయాలని, చురుకుగా చేయాలనే ఆలోచన ఉన్నాం. ఇంకా టూరిజం ప్రాజెక్టులు కూడా తీసుకెళ్లాలని ఆలోచన కొంతమంది ప్రోత్సహిస్తూ ఉన్నాం. రండి మీరు వచ్చి ఇక్కడ అవసరమైతే స్థలాల ఏర్పాటుకు మా సహకరిస్తాం, దేవస్థానం భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఎవరైనా అడిగని అవి కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చేసి దాంట్లో అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. స్వామివారి ఆ వెంకటేశ్వర స్వామి మనందరి చేత ఈ స్వామికి సేవ చే సేవ చేసే మహా అవకాశం మనకు కల్పిస్తూ ఉన్నారు. ఒక మీడియా మీడియా పీపుల్గా మీరు కూడా ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి స్వామివారి యొక్క విశేషాలన్నీ కూడా ఈ ప్రపంచానికి తెలియజేయడంలో మీరు చేస్తున్న కృషి కూడా చాలా అమోఘమైంది. ఈ విధంగా మనందరి కృషితో ఈ క్షేత్రం, ఈ దివ్యక్షేత్రం, ఈ వాడపల్లి పుణ్యక్షేత్రం ఒక మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రంగా, దివ్యక్షేత్రంగా వెలుగొందాలని, దానికి స్వామివారి కరుణా కటాక్షాలతో మనందరం కూడా వారి ఆశీస్సులతో ఈ యొక్క అభివృద్ధికి మనందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే గుమ్మాలు వెడల్పు చేయడం ద్వారా భక్తులు ఇబ్బందులు లేకుండా గంటల తరబడి పట్టే దర్శనాన్ని చాలా తక్కువ సమయానికి ఈ యొక్క ఏర్పాట్ల ద్వారా సులువైంది. చాలా భక్తులు కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా స్లాట్ల విధానం కింద కూడా తీసుకురావడం జరిగింది. చంటి పిల్లలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి, ఆ చంటి పిల్లలతో పాటు తల్లులు కూడా దర్శనం చేసుకునేలాగా ఇంతవరకు ఒక స్లాట్ కింద దర్శనం ఏర్పాట్లు జరిగాయి. రేపు తొందరలోనే రెండవ స్లాట్ కూడా పెట్టి రెండు దశల్లో చంటి పిల్లల తల్లులు లేదా గర్భిణీ స్త్రీ ఎటువంటి వారు ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా, సులువుగా దర్శనం అయ్యే విధంగా కూడా కొత్తగా అప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే విషయాన్ని నేను డీసీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. త్వరలోనే రెండు స్లాట్ల కింద ఏమాత్రం ఇబ్బందులు పడకుండా చంటి పిల్లల తల్లులు ఫ్రీగా దర్శనం చేసుకునేలాగా ఇక్కడ ఏర్పాట్లు మొదలు పెట్టబోతా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రేపు అక్టోబర్ పదో తేదీ అక్టోబర్ పదవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. గత సంవత్సరం బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి.
దానిని తగ్గని రీతిలో తిరుపతిలో ప్రారంభమయ్యాయి. తర్వాత మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కోనసీమ తిరుపతిలో రేపు అక్టోబర్ పదిన ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలకు తగిన ఏర్పాట్లు కూడా సిద్ధం కావాలనేది కూడా అధికారులతో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పటికే వారు ఒక ప్రణాళిక కూడా చేసుకుంటూ ఉన్నారనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇబ్బందులు లేకుండా దర్శనాలు జరిగే విధంగా కృషి చేయటం, తగిన ఏర్పాట్లు చేయడానికి కృషి చేయడం, అదేవిధంగా మరి ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ డార్మెటరీస్ రూములు ఒక పన్నెండు కోట్ల రూపాయలతోటి, అదేవిధంగా ఇంకా దర్శనాలు ఇంకా రెగ్యులేట్ చేయడం కోసం ఒక కంపార్ట్మెంట్లుగా కట్టి తిరుపతి తరహాలో కంపార్ట్మెంట్ల ద్వారా క్యూ లైన్ల ద్వారా దర్శనం స్లాట్ల విధానంలో దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయాలని ఎస్టిమేట్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. దానికి పద్నాలుగు కోట్ల రూపాయలు అంచనాలు వేశారు. ఆ డిజైన్స్ ప్లాన్స్ రెడీ అవుతూ ఉన్నాయి. ఈ యొక్క దీన్ని కూడా తొందరలో మంజూరు చేయించుకుని ఒక పక్క రూములు, డార్మెటరీస్, కంపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా టెండర్లు పిలిచాం. ఇరవై తారీఖున చాలా టెండర్స్ ఉన్నాయి. కోటి పాతి లక్షల రూపాయలతో గృహ గృహ సంకల్పం వద్ద క్యూ లైన్స్ కోసం, అదేవిధంగా టెన్సైల్ స్ట్రక్చర్ షెడ్స్ కూడా షేడ్ ఉండే విధంగా కోటి పదహారు లక్షల రూపాయలతోటి అవి కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఇంకా లెవెలింగ్ చేయాలి. ఎప్పుడైతే వరదలు వర్షాలు తగ్గుతాయో అక్కడ ఉన్నటువంటి ఏడు ఎకరాల స్థలం కదా, ఎనిమిది ఎకరాల స్థలాన్ని కూడా లెవెలింగ్ చేయటం, దాంతో ఇంకా అదనంగా స్థలాన్ని సమకూర్చడానికి కూడా చూస్తూ ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీటన్నిటిని కూడా చాలా చురుకుగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మంజూరు చేయించుకుని పూర్తి చేయాలనే ఆలోచనతోటి ఇప్పటికే పాత పార్కింగ్ ఏరియా నుంచి
రోడ్డు వెడల్పు ఉంది, రోడ్డు వెడల్పు
మన కొత్త సిమెంట్ రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఏదంటే కొత్త బ్రిడ్జి నుంచి వాడపల్లి ఊరు వరకు ఉన్న రోడ్డుని డబల్ లైన్ రోడ్డు చేయాలి, ఇంకొక పన్నెండు పది పన్నెండు మీటర్ల స్థలం పన్నెండు మీటర్ల స్థలమైనా కావాలని కోరడం జరిగింది. వారు నేను వస్తాను, స్వయంగా వచ్చి చూసి దానికి మా దానికి అనుమతులు మంజూరు చేస్తాను, ఆ డబల్ లైన్ రోడ్డు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది అని మంత్రి గారు కూడా చెప్పారు. వారు వచ్చినప్పుడు ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఆ డబల్ లైన్ చేయడానికి కూడా దానికి ఉన్న అవకాశాలన్నీ పరిశీలిస్తున్నాం. ఆల్రెడీ ఆ భూమిని కూడా క్యాల్కులేట్ చేసి ఎంత భూమి పడుతుంది, ఏ విధంగా ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి అంచనాలన్నీ కూడా కమిషనర్ గారి దగ్గర పంపించాం. దానికి ఒక ఆరు కోట్ల రూపాయలు ఈ భూసేకరణకు అవసరం అవుతాయి అంటున్నారు. ఆ రోడ్డు కూడా double lane road, R and B road double lane divider, central divider తీసుకొచ్చి ఇంకొక రోడ్డు వచ్చేలా కూడా ప్రయత్నం చేయడానికి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎస్కలేటర్స్ కూడా పెట్టాలి. బ్యాక్ సైడ్ ఏదైతే వచ్చి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళా చుట్టూ మాడ వీధుల్లో తిరుగుతూ ఉన్నారో వారికి అడ్డంగా ఉండకుండా ఉండడం కోసం మనం ఫ్లైఓవర్, ఫుట్ ఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు పెట్టాం. అది కాకుండా ఎస్కలేటర్స్ కూడా పెడితే వృద్ధులు కానీ ఇంకా కొంతమంది ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులతో ఇబ్బందులు పడే వారికి కూడా అవకాశం ఉంటుందనేది ఆలోచించు. బ్యాక్ సైడ్ ఒక ఎక్సలేటర్ కూడా ఏర్పాటు చేయాలని ఇప్పుడే పని ఎండోమెంట్ ఈఈ గారి మీద కూడా మాట్లాడటం జరిగింది. అది కూడా ప్రపోజల్స్ రన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాడ వీధులు కూడా వెడల్పు చేయాలనే ఆలోచన ఉంది. నలభై అడుగులు తక్కువ కాకుండా నాలుగు వైపులా మాడ వీధులు భక్తులు ఏ నమ్మకంతో అయితే ఏడు ప్రదక్షిణలు ఏడు శనివారాలని కోరుకుంటూ స్వామివారి మీద నమ్మకంతో వస్తూ ఉన్నారు, వారికి సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ వెడల్పు చేసే కార్యక్రమాన్ని కూడా అక్కడ స్థలానికి సంబంధించిన వారితో మాట్లాడుతూ ఉన్నాం. ఇంతకు ముందు కూడా నేను మాట్లాడాను. అక్కడ ఎవరైతే స్థలం యజమానులు ఉన్నారో వారిని పిలిచి మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఉన్న కొన్ని ఆక్రమణలు తొలగించాలని కానీ, ఈ మాడవీధులకు సంబంధించి కొంత దేవస్థాన భూమి ఉంది, కొంత ప్రైవేట్ భూమి ఉంది, వారిని కూడా కోరుతా ఉన్నాం. వారికి ఏదో విధంగా ఆర్థిక తోడ్పాటు ఇచ్చి అది ఖాళీ చేయించి నాలుగు మాడ వీధుల్లో నలభై అడుగులు తక్కువ కాకుండా భక్తులు రేపు ఆ యొక్క ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణ ఏడేసి ప్రదక్షిణ జరుపులు చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా తీర్చిదిద్దడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాను.